నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విజయవాడ టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై ఏపీ రైతు కూలీ సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన వ్యవసాయ రంగానికి సంబంధించిన రైతు కూలీ సమస్యలను ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఆ హామీలను అమలుకు పూనుకోలేదని విమర్శలు చేశారు. ఈ మేరకు ఏపీ రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ వ్యవసాయ శాఖ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన హామీలను తొంగలో తొక్కిందని ప్రభుత్వంపై మండిపడ్డారు. రైతులకు పెట్టుబడి సాయం ఇరవై వేలు అందిస్తానని హామీ ఇచ్చి నేటికి అందించలేదని మండిపడ్డారు. రాష్ట్రంలో పత్తి, మిర్చి, పొగాకు, మామిడి, కోకో, కొబ్బరి, ధాన్యం, అపరాలు వంటి అన్ని పంటల ధరలు పతనమైపోయి రైతుల కూలీ తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు కూలీ వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదని నిట్టూర్చారు. ఎన్నికల్లో పదకొండుకు పైగా హామీలు ఇచ్చి ఏ ఒక్కటి పరిష్కారం చేయలేదన్నారు. పంటల బీమా పథకాన్ని ఆచరణలో తొంగలోకి తొక్కి వేశారన్నారు. విద్యుత్ మోటార్లకు స్మార్ట్ మీటర్లు పెడితే పగలకొడతామని ఆనాడు ప్రగల్భాలు పలికి నేడు కేంద్రానికి తలొగ్గి అదే స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని విమర్శించారు. ఏపీ రైతు కూలీ సంఘం అధ్యక్షులు వి కృష్ణయ్య అధ్యక్షత వహించారు. సమావేశంలో కౌలు రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన ఏఐకేఎఫ్ రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ రైతు సంఘం సీనియర్ నాయకులు, కౌలు రైతు కూలీ సంఘం తదితరులు పాల్గొని మాట్లాడుతూ ఏడాది పాలనలో రైతులకు ప్రభుత్వం వల్ల ఒరిగింది శూన్యమన్నారు. రైతు సమస్యల పరిష్కారానికి ఐక్య ఉద్యమాలే శరణమన్నారు.
చంపేస్తా ఉన్నారు. దానికన్నా కూడా ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, కోర్టులు చనిపోయినటువంటి వారి యొక్క శవాలను, మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు ఇస్తామని చెప్పి కోర్టు ముందు చెప్పి దానిని కూడా పాటించకుండా వారి కుటుంబ సభ్యులు కడచూపుకు కూడా నోచుకోకుండా అంత్యక్రియలు చేయటానికి అవకాశం ఇవ్వకుండా చేసి వారి పట్ల అభిమానం, ప్రేమ ఉన్నటువంటి ప్రజలు అక్కడికి వెళ్ళి కడచూపు చూసి శ్రద్ధాంజలి ఘటించడానికి కూడా అవకాశం ఇవ్వనటువంటి ఒక నియంతృత్వ పరిపాలన ఈ రోజున జరుగుతూ ఉంది. చాలా దుర్మార్గంగా వింటా అంటేనే కమ్యూనిస్ట్ సానుభూతి పరులే కాదు, మానవత్వము, హృదయం ఆలోచించే మనసు ఉన్న వాళ్ళు ఎవరైనా బాధపడేటటువంటి పరిస్థితులు ఈనాడు ఈ దేశంలో కొనసాగుతూ ఉంటే, ఇట్లా ఎందుకు ఈ సమాజం ఈ స్థితికి చేరిపోతా ఉంది అనే దాని గురించి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఆ హత్యాకాండ ఆ విధంగా చేయటానికి హక్కు ఎక్కడిది? వాళ్ళకి హక్కు ఎక్కడిది? వెనకటి రోజుల్లో ఉంటే నక్సల్బరీ పోరాటం ఆ రోజుల్లో శ్రీకాకుళం జిల్లాలో మొదలైన కొత్తలో వర్గ శత్రువుల నిర్మూలన అనే పేరు మీదుగా పెద్ద పెద్ద భూస్వాములు, పెట్టుబడిదారులు, వడ్డీ వ్యాపారస్తులు, లేకపోతే వారి ఆచూకీ తెలియపరిచిన వాళ్ళు, అటువంటి వాళ్ళు కొంతమందిని చంపిన వారు వాస్తవమే. కానీ ఆ తర్వాత కాలంలో అటువంటి హింసాత్మక విధానంగా కాకుండా ప్రజలలో చైతన్యవంతులను చేసి తమ సిద్ధాంతాలకు అనుగుణంగా కూడగట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, అట్లాగే అడవులలో అక్కడ భారత రాజ్యాంగం ప్రకారంగానే ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారంగా ఆ గిరిజనులు, ఆదివాసీలకు ఉన్నటువంటి హక్కులు, అక్కడ నివసించే హక్కు, వారు సాగు చేసుకుంటూ ఉన్న భూమిని దానిపైన వారికి హక్కు, అట్లాగే అటవీ ఉత్పత్తుల పైన వారికి ఉన్నటువంటి హక్కు, ఇవన్నీ ఉండగా ఇవన్నీ ఉండగా వారిని అక్కడి నుంచి బలవంతంగా పంపించేయటమే కాదు, జీవించే హక్కు కూడా లేకుండా చేస్తుంది. సరే, కాంగ్రెస్ పార్టీ అంటే లోపల ఇంత స్థాయిలో కాదు కానీ వాళ్ళు కూడా చిన్న ఇటువంటి పనులు చేసిందే పార్టీయే. ఆ రోజుల్లో సాల్వా జుడుం అని చెప్పి ఒక ప్రైవేట్ మిలిటరీ ముఠా ఒకటి తయారు చేసి మావోయిస్టులకు వ్యతిరేకంగా వాళ్ళని చంపించే ప్రయత్నాలు అవన్నీ కూడా జరిగినాయి వెనకటి రోజుల్లో. కానీ నేను బాధపడేది ఏంటంటే, సో కాల్డ్ లెఫ్టిస్ట్ పార్టీలు కూడా, పార్లమెంట్లో ప్రాతినిధ్యం ఉన్న పార్టీలు కూడా, బలమైన పార్టీలు కూడా సుప్రీంకోర్టు తలుపు తట్టి ఇంత దుర్మార్గం.